కానీ ఈ విధమైనటువంటి పద్ధతిలో జైల్లో పెడతాం మాకు అధికారం ఉంది కదా అని మీరు పెడితే ఇట్స్ నాట్ ఫెయిట్ అందుకే చాలా స్పష్టంగా నేను చెప్తున్నాను నేను ఇలాంటివి మీరు మానుకోవాలి మానుకొని మీ క్యాడర్కి హితం చెప్పండి ఇవాళ ఎంతో మంది కేడర్ని ఏం చేస్తున్నారు మీరు చిత్రహింసలు చేస్తున్నారు నడి రోడ్డు మీద పరాచకాలు ఆపుతున్నారు మీరు ఇవాళ వాళ్ళని ఇష్టానుసారంగా మీరు కొట్టి బహిర్గతం చేస్తున్నారు ఇదేమిటండి ఇది సరైనటువంటి న్యాయం కాదు దీన్ని మీరు బాగా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ రాంబాబు రేపు మరొకరు ఎల్లుండి ఇంకొకరు యోగి రమేష్ ఇవి వీటిని పట్టుకొని అరెస్టులు చేసి భయపెడదామనుకుంటున్నారా మీరు అరెస్టులు చేసి భయపెడదాం అనుకుంటున్నారు వీటికి భయపడేది లేదు వీటికి ఎలాంటి ఆలోచన కూడా లేదు భయపాట భయపడడం అన్నటువంటి ప్రశ్నే లేదు ఇవాళ అందులో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడే ప్రతి ఏం చేస్తారు జైల్లో వెళ్తారు అంతే కదా అంతే అండి తీసుకువెళ్ళండి మీ ఇష్టం వచ్చేటువంటి హెరాస్మెంట్ చేయండి మేము కాదా కానీ ఈ విధమైనటువంటి పద్ధతులతో మీరు బెదిరిస్తామంటే బెదిరిపోయేది లేదు అదిరిపోయేది లేదు మేము చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలే మా శిరోధార్యం అందుకే మేము చెప్తున్నాం మేము ఈ విధమైనటువంటి నిర్ణయాల వలన మేము ఎవరూ భయపడే ప్రశ్నే ఉండదు కాబట్టి మీరు ఏ ఆలోచన చేస్తారో చేయండి మీరు ఇంకా ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారో తీసుకోండి అని

ఈ ఈ రాష్ట్ర ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నాం ముఖ్యమంత్రికే మానవత్వం లేదు అలాగే లోకేష్ బాబుకి మానవత్వం లేదు అలాగే ఈయన ఉన్నారు పవన్ కళ్యాణ్ ఉన్నారు మానవత్వం లేదు మానవత్వం లేని వ్యక్తులకి ఏ విధంగా చెప్తాము అది ఖచ్చితంగా వాళ్ళది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఆ ఫెసిలిటీ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది అలాంటి వాటిల్ని కూడాను వాళ్ళు పరిగెల్లోని తీసుకోకుండా ఈ విధమైనటువంటి వ్యవహారాలు చేస్తున్నారు దీన్ని ఖచ్చితంగా పరిగెల్లో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఏంటి అవునవును అది కూడా రేపు ఒక కేసు కింద పెట్టచ్చు మాకు ఈయన తగ్గేదే లేదని ప్రావోకేట్ చేశాడు కాబట్టి దీన్ని మేము కేసు ఫైల్ చేస్తున్నాం కాబట్టి దేనికి భయపడేది లేదంటున్నాం కదా వాళ్ళు ఇష్టం వచ్చింది చేసుకోమంటున్నాం కదా చెయ్యని నేరానికి అరెస్ట్ చేస్తున్నారు కదా చెయ్యని నేరాన్ని అరెస్ట్ చేసినప్పుడు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి ఇంకెంతకు మించింది ఇంకేముంది ఏమండి మా ఇష్టం మా ఇష్టం వచ్చినంతసేపు ఉంటారండి వాళ్ళు అది ఆయన ఇష్టం ఆయన ఇష్టం వచ్చినంతసేపు ఉంటాడు ఉంటాడు లేదు ఇంకా ఎక్కువ కాలం వింటాడు లేదా ఇంకే నిర్ణయం తీసుకుంటాడు ఏమో కాదు నేను చెప్తాను వినండి ప్రతిపక్షాన్ని గుర్తించలేకపోతే ప్రభుత్వం కళ్ళు కూర్చుందా పాలకపక్షం ఈనాడు ప్రతిపక్షాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది అది మానేసి ఇది పదకొండు అది పదకొండు అది పదకొండు ఇవన్నీ ఏమిటండి ఇవి అవి అన్ని కలిపితే నూట పదకొండు దిస్ ఈజ్ నాట్ ఫెయిల్ ప్రతిపక్షం అనేది ఓహో అవునా మనకి పక్క రాష్ట్రంలో ఏం చేశారో కనుక్కో తమిళనాడులో ఐదుగురికి ప్రతిపక్షం ఇచ్చారు ప్రజల సమస్యల మీద ప్రతిపక్షం ఆటోమేటిక్గా ఆలోచిస్తే వస్తుంది అది డెమోక్రసీ ఆ ఆలోచన లేదు ఈ ప్రభుత్వానికి ఆలోచన లేదు లేకపోతే ఎందుకు వస్తుంది ఢిల్లీలో ముగ్గురికి ఇచ్చారు అలాగే తమిళనాడులో ఐదుగురికి ఇచ్చారు ఇక్కడ పదకొండు మంది ఉన్నారు తర్వాత కౌన్సిల్ లో ఎంతమంది ఉన్నారు మా వాళ్ళు ఈ రోజుకి మాదే మెజారిటీ కౌన్సిల్లో ఈ రోజుకి మాదే మెజారిటీ ఇన్ స్పైట్ ఆఫ్ మేమేం చేయాలి అదే జగన్ గారు పెద్ద మనిషి కాబట్టి ఆయన గౌరవంగా సరైన ఇష్టం ఇస్తే బండి లేకపోతే పొండి అని చెప్పున్నారు అర్థం కాలేదా అందుకు ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి ఇది ఎంతవరకు సమంజసము అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నారు ఈ రాష్ట్ర ప్రధాని కారణం అడుగుతున్నారు కల్తీ విషయంలో విషయంలో ఈవేళ వాళ్ళు అది ఆప్ చేయాలి మేము ఈరోజు చాలా క్లియర్ గా ఉన్నాం కదా మేము ప్రజల పక్షాన్ని ఎప్పుడు పోరాడతాను కల్తీ విషయంలో అది ఏం చేయాలి లాజికల్గా వాళ్ళే ఏదో ఒక లాజిక్తో అది క్లోజ్ చేసి ఆఫ్ చేయాలి లేకపోతే మేము ఖచ్చితంగా కంటిన్యూస్ ఆర్గ్యుమెంట్ ఉంటుంది ఇది జగన్ గారు కానీ ఆయన ఫాలోవర్స్గా మేము కానీ దీన్ని విడిచిపెట్టే ప్రశ్నే లేదని తెలియజేస్తాం మీడియా సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి బట్ ప్రజాస్వామ్యం మాత్రం చరిత్రలో నిలిచిపోతూ ఉంటుంది అని ప్రజాస్వామ్యం అంటే డెమోక్రసీయే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి ప్రభుత్వ పాలసీలు మారుతూ ఉంటాయి బట్ రాజ్యాంగం మాత్రం ఎప్పటికీ మారకూడదు రాజ్యాంగంలో హక్కులు మాత్రం ఎప్పటికీ మారకూడదు ఈరోజు మాజీ మంత్రి గారిని ఆయన మాజీ మంత్రి అనే కాదు మా న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి ఒక సహ న్యాయవాదిగా కూడా ఒక న్యాయవాదికే రక్షణ లేని ఒక న్యాయవాదికే హక్కులు లేని ఈ రాజ్యాంగంలో ఒక సాటి న్యాయవాదికి ఒక అన్యాయం జరిగినప్పుడు న్యాయవాదులుగా ప్రజాస్వామ్యవాదులుగా రాజకీయ పార్టీలుగా ఖచ్చితంగా వారికి బాసటగా నిలబడాల్సిన సందర్భం ఉంది కాబట్టి ఈరోజు నేను అంబటి రాంబాబు గారిని కలిశాను ఆయన చూసిన తర్వాత నాకు అనిపించింది జైల్లో ఉంటే కూడా ఇలా ఉంటారా అని నిన్న వ్యాన్లో నుంచి తీసుకొచ్చేటప్పుడు సీన్లో డైలాగ్ లాగా ఇలాగన్న సందర్భంలో అలాగే ఇక్కడ కూడా ఉన్నాడా అని నాకు ఆలోచన వచ్చి అనుమానం వచ్చింది ఆయన అంటాడు సార్ చెయ్యని తప్పుకి ఒక డెబ్బై సంవత్సరాల వ్యక్తిని కొన్ని వేల మంది వచ్చి నా మీద పడి పోలీసులు నన్ను ముందుకు వెళ్ళనీకి పోతుంటే దాడి చేస్తుంటే ఆ విషయంలో నేను ఒక మాట అన్నా ఆ మాటకి కూడా నేను తప్పుగా మాట్లాడాను అది ఉద్దేశపూర్వకంగా అన్న మాట కాదు అన్న తర్వాత కూడా రాష్ట్ర వ్యాప్తంగా యాభై మూడు కేసులు నా మీద పెడితే నేను తప్పు చేసినట్టా అని ఒక ప్రశ్న అడిగాడు రాష్ట్ర వ్యాప్తంగా యాభై మూడు కేసుల్లో సక్సెస్ఫుల్గా బెయిల్ తీసుకొని బయటకు వస్తుంటే రెండు వేల ఇరవై మూడులో ఇంకో కేసు పెట్టి మళ్ళీ లోపల పెట్టడం ప్రజాస్వామ్యమా సార్ అని అడిగాడు ఒక న్యాయవాదికే ఇలాంటి పరిస్థితి ఉంటే ఒక సమా ఒక ఒక మాజీ మంత్రి గారికి ఇలాంటి పరిస్థితి ఉంటే మరి సామాన్యుల పరిస్థితి ఏంటి సార్ మరి నేను ధైర్యంగా ఉండకపోతే మరి నాలాంటి వాళ్ళు కొన్ని కోట్ల మందికి నేను ఎలాగ రేపు సమాధానం సమాధానం చెప్పగలగానన్న మాటకి నేను ఆయన్ని చూడటానికి వచ్చినందుకు నిజంగానే కరెక్ట్ పర్సన్ని చూడటానికి వచ్చానేమో నాకు బికాస్ రాంబాబు గారిని ఈరోజు మనం ఒక వ్యక్తిగా కాదు ఒక విక్టిమ్గా చూడాల్సిన సందర్భం నేను మీడియా సోదరులందరినీ కూడా కోరుతున్నా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా అడుగుతున్నా మరి ఒక మాట అన్న రాంబాబు గారిని ఇన్ని రోజుల నుంచి లోపల పెడుతుంటే మరి ఆయన ఇంటి మీద దాడి చేసి వేల మంది ఇనుప రాట్లతోటి మారణాదాయంతో దాడి చేసి ఇల్లు మొత్తాన్ని ధ్వంసం చేసి ఇంట్లో ఉన్న పిల్లల్ని భయభ్రాంతులకు గురి చేసి చిన్నపిల్లలకి రాజకీయాలతో సంబంధం లేని ఆడపిల్లల్ని మన ఇంట్లో ఉన్న ఆడవారిని కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి వ్యక్తుల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతమందిని మీరు అరెస్ట్ చేశారు సార్ ఎమ్మా హోమ్ మినిస్టర్ ఎంతమందిని అరెస్ట్ చేశారమ్మా మీరు పైగా ఈ దాడులు ఒక మా ఒక ఎమ్మెల్యే ఒక మహిళా ఎమ్మెల్యే ఆ నేతృత్వంలో జరగటం ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ గమనించమని కోరుతున్నాను ఎందుకు మాలాంటి వాళ్ళు అందరం సపోర్ట్ చేస్తాం ఇట్ ఇస్ ఈజ్ ఇట్ నాట్ ఎ స్టేట్ స్పాన్సర్ టెర్రరిజం చంద్రబాబు నాయుడు గారు మీ మీద ఒక చిన్న దాడి జరిగితే రాష్ట్ర హింస రాజ్య హింస అని గోలగోల పెట్టి మీ మీడియా అంతా గోల పెట్టారే మరి మీరు వచ్చి చేసిన పనేంటి సార్ నూట అరవై నాలుగు సీట్లు మీకు ఇస్తే ఈరోజు మీ మహిళా ఎమ్మెల్యే నేతృత్వంలో వేల మంది ఇంటికి వెళ్ళి మహిళల్ని చిన్నపిల్లల్ని బెదిరించి కొడితే తీసుకొచ్చి లోపల పడేస్తే ఇష్టం వచ్చినట్టు కేసులు పెడితే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తానంటే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చూసేటువంటి మా వాళ్ళందరం చేతులు కట్టుకొని కూర్చోవాలా రేపొద్దున జడా శ్రావణ్ కుమార్ ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఒక మాట దొరలాడు దొర్లిన తర్వాత క్షమాపణ చెప్పా నా మీద కూడా అంతే దాడి చేస్తారా మా ఇంటి మీద కూడా అంతే వస్తారా ప్రెస్ మీట్లో ఒక మిత్రుడు ఒక ప్రశ్న అడిగాడు విలేకరులను కూడా అలాగే దాడి చేస్తారా సో ప్రజాస్వామ్యంలో వన్ షుడ్ టేక్ రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ అదర్స్ ఫండమెంటల్ రైట్స్ ఈ రోజున న్యాయవాదులుగా ప్రజల హక్కుల కోసం పోరాడి ప్రజల రాజ్యాంగం కోసం పోరాడేటువంటి వ్యక్తుల మీద ఈ విధంగా బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తుంటే రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన పరిస్థితి లేదా నెయ్యి కల్తీ జరిగిందేమో మీ హయాంలోనా శాంపిల్ టెస్ట్ చేసింది మీ హయాంలోనా మీ హయాంలో వచ్చినటువంటి శాంపిల్ టెస్ట్లో పొందికోవు ఎద్దుకోవు కలిస్తే అది గత ప్రభుత్వం హయాంలోనా రాజకీయాలు చేయడానికి దేవుణ్ణి వాడుకుంటారా పైగా ఊరు వాడ ఫ్లెక్సీలు వేస్తారా ఆ ఫ్లెక్సీలు తీసేయడానికి వెళ్తున్న వ్యక్తి మీద దాడి చేస్తారా దాడి చేసినటువంటి వ్యక్తి మీద ఈరోజు వాళ్ళ కేసులు పెట్టకుండా ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద దాడి చేసి ఈయన్ని తీసుకొచ్చి లోపల పెడతారా ఎక్కడికి వెళ్తున్నాం సార్ మనం ఏం సందేశం ఇస్తున్నాం సార్ మనం మహిళా హోమ్ మినిస్టర్ మీరేం సందేశం ఇస్తున్నారమ్మా ఇంకొకసారి మళ్ళీ రిపీట్ అయితే ఈసారి గుంటూరులో మహిళలు కాదంట రాష్ట్రం మొత్తం మహిళలు వచ్చి దాడి చేస్తారంట ఆ ఎమ్మెల్యే గారు ఎంత అనుకుంటున్నారు అధికారం అనేది లాంటిది తిరుగుతూ ఉంటుంది ఎక్కడికి పోదు నువ్వు అట్టు పెడితే అట్టున్నారు పెట్టే రోజు ఒకరోజు వస్తుందమ్మా కంగారు ఏం లేదు అధికారం నీ దగ్గర ఆగిపోదు మీ చంద్రబాబు నాయుడు సెలవుసుకొని ముఖ్యమంత్రిగా ఉండడు మీ నారా లోకేష్ ఇరవై నాలుగు గంటలు మిమ్మల్ని కాపాడు ఒకరోజు అధికారం చేంజ్ అవుతుంది మనసు చేంజ్ అవుతుంది మాట చేంజ్ అవుతుంది యాటిట్యూడ్ చేంజ్ అవుతుంది కంప్లీట్గా మీలో ప్రజాస్వామ్యం వచ్చేంత వరకు రెడ్ బుక్ తోలు ఊడిపోయి బ్లూ బుక్ వచ్చేంత వరకు మీ తోలు విలిచి రోడ్డు మీద కూర్చోబెట్టే రోజు ఒకరోజు వస్తుంది ఖచ్చితంగా వస్తుంది అందులో డౌటే లేదు ఎందుకంటే తప్పుగా స్కూల్కి వెళ్ళను నానా నేను మారాన్ చేసేవాడికి నాలుగు దెబ్బలు కొట్టు కూర్చోబెట్టినట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగం పట్టుకునేవాడికి ఆ రెడ్ బుక్ తాట తీసి బ్లూ బుక్ తాట వేసే రోజు ఒక రోజు వస్తుంది ఆ వచ్చే రోజు కోసం మాలాంటి వాళ్ళందరం కూడా పనిచేస్తాం సో అల్టిమేట్గా నేను చెప్పేది ఒక పార్టీగా వైఎస్ఆర్సీపీ లాంటి ఒక పార్టీలో ఉన్నటువంటి వ్యక్తికి ఎలాంటి పరిస్థితి వస్తే రేపు మాలాంటి చిన్న పార్టీలకు మాట్లాడేటప్పుడు మాలాంటి చిన్న పార్టీలకి భరోసా ఉండదు కాబట్టి ఖచ్చితంగా ప్రజాస్వామ్య దేశంలో ప్రతిపక్షాలన్నీ ఒకరికొకరు కలిసి పో పని చేయాలి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలన్నీ కలిసి పాలకపక్షం మీద పోరాటం చేయాలి ఇట్ ఈస్ ఇట్ ఈస్ కాల్డ్ డెమోక్రసీ సో ఈ డెమోక్రసీని గౌరవించి జేభీమరావు భారత్ పార్టీ అధ్యక్షుడిగా మా పార్టీ కేడర్ అంతా కూడా ఖచ్చితంగా రాంబడి అంబ అంబటి రాంబాబు గారికి బాసటగా నిలుస్తాం వాళ్ళ కుటుంబానికి బాసటగా నిలుస్తాం తప్పు చేయని వ్యక్తిని జైల్లో వేసే సిస్టమ్ని ఎవరు చేసినా ఖచ్చితంగా ఆ వ్యక్తుల ప్రాథమిక హక్కుల కోసం నిలబడతాం రా అంబడి రాంబాబు గారు విడుదలయ్యేంత వరకు పోరాడతాం ఖచ్చితంగా వారి కుటుంబానికి బాసటగా ఉంటాం రాష్ట్రంలో ఇలాంటి సమస్యల మీద ఎలుగెత్తి పోరాటం చేయటంలో మా సహకారం ఎప్పటికీ ఉంటుందని నేను మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈరోజు ఇక్కడికి వచ్చేసి మరి రాంబడి రాంబాబు గారికి వారికి భరోసాగా నిలబడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఆ అవకాశం ఇచ్చినటువంటి మీడియా సోదరులకి మిత్రులకి అందరికీ కూడా మరొకసారి జై హింద్ థ్యాంక్ యూ సో మచ్ సార్ గడగడలాడించటాలు తర్వాత రోడ్ల మీదకు తీసుకెళ్ళి కొట్టటాలు అది పెద్ద చౌరత్వం వీరత్వం కాదు సార్ మహిళా ఎమ్మెల్యే ఎవరైనా అలాంటి కత్తులు కటార్లు తీసుకొని ఒక మహిళ ఇంటి మీదకి వెళ్ళినప్పుడు ఎందుకు అంటే అక్కడ అమ్మబా మాట్లాడింది రాంబాబు గారు ఒకవేళ రాంబాబు గారు విషయంలో ఏదైనా చేయాలి అంటే చట్ట ప్రకారం కేసు తీసుకొని కేసు పెట్టండి అరెస్ట్ చేయండి దానికి ఎవరు ప్రాబ్లం ఫీల్ అవ్వరు దానికి ఎవరు పట్టరు ఒక మహిళా ఎమ్మెల్యే నేను వెళ్ళి కొడతాను తిడతాను నరికేస్తాను పొడిచేస్తాను అంటే ఆ మహిళా ఎమ్మెల్యేని ఆహాబోహను తెలుగుదేశం మీడియా హైప్ తీసుకొస్తుంది అంటే మీరు ఇక్కడే అర్థమైపోతుంది లా అండ్ ఆర్డర్ను కాపాడుతున్న నలభై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది చట్టం న్యాయం నాకు ఒక రెండు కళ్ళు అని చెప్పే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో ఎందుకు ఖండించలేదు ఆడపిల్లలకి అన్యాయం జరిగితే బుల్లెట్ వేసుకొని పరిగెత్తుకుంటే వస్తాను అని మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేదు ఈ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ గా ఉండి మహిళల భద్రత రాష్ట్రంలో భద్రత కాపాడేటువంటి హరిత గారు ఎందుకు ఖండించలేదు వాళ్ళు ముగ్గురు ఖండించలేదు కాబట్టి వచ్చినప్పుడు ఆ స్పర్ ఆఫ్ మినిట్ లో ఆ మాట వచ్చింది ఆ మాట దొల్లింది నేను ఇంటెన్షనల్ గా అనలేదు అని ఆయన వ్యక్తపరిచాడు వ్యక్తపరిచినప్పుడు ఆయనకేమో జైలా ఇంటి మీద దాడి చేసి హత్యాయత్నానికి కారకులైన వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇక్కడ అర్థం అవుతా ఉంది ఇక్కడ లోకేష్ అనే వ్యక్తి యొక్క రెడ్ బుక్ రాజ్యాంగము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమల్లో ఉంది మంత్రి వర్యులు అంబటి రాంబాబు గారిని ఏ రకంగా అయితే చిత్రవాద పెట్టి ఆనందం పొందుదామని ఆలోచనలు అనుకుంటా ఉన్నారు నిన్న రాంబాబు గారు ఒక గెస్చర్ ఇలా ఒకటి వాళ్ళు అసలు ఏం చేయాలో కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు నిన్న రాంబాబు టై రాంబాబు గారు ఒక టైగర్ లాగా ఆయన ఎక్కువ మాటలు కూడా ఏం మాట్లాడలా జస్ట్ అలాగా ఒక గెస్చర్ చూపించారు ఇంకా చంద్రబాబు నాయుడు గారు కానీ మొత్తం పవన్ కళ్యాణ్ గారు కానీ మొత్తం వాళ్ళ ఎమ్మెల్యేలు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకి గొంతులో ఎలక్కైబడింది ఇవాళ రాంబాబు అని కలిస్తే ఆయన చాలా ధైర్యంగా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అంబటి రాంబాబు గారు ఒక మగాడు రా అనిపించే విధంగా ఆయన హావభావాలు కానీ ఆయన ప్రవర్తించిన విధానం కానీ కనబడతా ఉంది ఇవాళ ఒకటే అంశం చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నేను అనలేదు అక్కడ అంతమంది వేల మంది నన్ను బూతులు దాడుతూ దుర్భాషలు మాట్లాడుతూ అటాక్ చేయడానికి వచ్చినప్పుడు ఆ స్పర్ ఆఫ్ మినిట్లో ఆ మాట వచ్చింది ఆ మాట దొల్లింది నేను ఇంటెన్షనల్గా అనలేదు అని ఆయన వ్యక్తపరిచాడు వ్యక్తపరిచినప్పుడు ఆయనకేమో జైలా ఇంటి మీదకి దాడి చేసి హత్యాయత్నానికి కారకులైన వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇక్కడ అర్థమవుతూ ఉంది ఇక్కడ లోకేష్ అనే వ్యక్తి యొక్క రెడ్ బుక్ రాజ్యాంగము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమల్లో ఉంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విలువ లేదు అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది యాభై మూడు కేసులు పెట్టడం ఏంటండి హత్యాయత్నము పెట్రోల్ బాంబులు తీసుకెళ్లి ఇళ్ల మీద తీసుకురారు వాళ్ళకి స్టేషన్ బెయిల్లా ఎంత ఎంత అన్యాయం జరుగుతూ ఉన్నది అనేది ఇవాళ రాష్ట్రంలో అర్థమవుతా ఉంది ఇది ముమ్మాటికి కూడా క్లాక్ ఇలా తిరుగుతుంది తిరిగిన వెంటనే మళ్ళీ రేపు అధికారంలోకి వచ్చేది మేమే అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్నే శ్రావణన్న చెప్పారు ముగ్గురు మూడు ఫ్లైట్లు పట్టుకోవాలి ముగ్గురు మూడు ఫ్లైట్లు పెట్టుకుని ఎలాగో తిరుగుతున్నారు కదా కౌంటింగ్ స్టార్ట్ అయిన మీరు ఏ రాష్ట్రాలకి ఏ దేశాలకి పారిపోతారో ఒకసారి ఆలోచన చేసుకోండి ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచక పరిపాలన జరుగుతూ ఉంది రవాణా కాస్త చేస్తూ ఉన్నారు ఇది ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే పరిస్థితులు లేవు నేను అడుగుతా ఉన్నానండి మీ ఇంట్లో ఆడవాళ్ళే ఆడవాళ్ళ రాంబాబు గారు వాళ్ళ గా ఇంట్లో ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాదా జోగి రమేష్ గారి ఇంట్లో ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాదా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు కదా మీరింటి మీద పెట్రోల్ పంపులతో దాడి చేస్తే జరగకూడదు జరిగితే అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అందరు గంజాయి మత్తులో ఉన్నారు అందరూ కూడా తాగిన మైకంలో ఉన్నారు మనకి ఏమన్నా చెప్పి చేస్తారా దొరికితే ఇక్కడ చనిపోవడమే కదా అంటే అది డైరెక్ట్గా మర్డర్ అటెంప్ట్ మర్డర్ అటెంప్ట్ చేసిన వాళ్ళకి బెయిల్ సాక్షాత్తు ఎమ్మెల్యేనే చెప్పింది ఏమని చెప్పిందండి మేము దాడి చేయడానికి వెళ్ళామని ఆమెకు ఆమె ప్రెస్ ముందుకు చెప్తా ఉంది అంటే దానికి అర్థం ఏంటి అంటే మీకు రాజ్యాంగం లేనట్టే కదా రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారండి తెలుగుదేశం కార్యకర్తల చేతుల్లో రాడ్లు కత్తులు పట్టుకుని ఉంటే వాళ్ళకి ప్రొటెక్షన్ చేస్తున్నారు వాళ్ళకి ఎస్కాట్ చేస్తూ ఉన్నారు అంటే ఇక్కడ ఇవాళ క్లియర్గా అర్థం ఉంది ఆంధ్రప్రదేశ్లో ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా ఇంకో పక్కనేమో తిరుపతి లడ్డూ వ్యవహారంలో చూస్తే ఎప్పుడైనా రాష్ట్ర బాగోగుల గురించి అంతమంది కూర్చుని ప్రెస్ మీట్ పెట్టిన సందర్భం ఉందండి తిరుపతి లడ్డు ఎపిసోడ్లో వాళ్ళు డిఫెన్స్లో పడిపోయారు కాబట్టి వాళ్ళు కూర్చుని ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకునే కార్యక్రమం చేస్తున్నారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి అసలు అది నోరా ఇంకేమనాలా ఆయన తీసుకొచ్చి బాత్రూంలో వాడే యాసిడ్ వాడేరని అంటే అంటే రాజకీయాలకి మేము ఎంతకైనా దిగజారిపోతామనేది అనేది ఇవాళ అర్థమవుతుంది ప్రజలు కూడా ఎవరు హర్షించరండి ఈ మంచి పద్ధతులు కాదు ఇప్పుడే శ్రావణ్ గారు చెప్పినట్టు కూడా ఆ శాంపిల్స్ ఎప్పుడు తీసుకున్నారు తెలుగుదేశం హయామంలో మీ గవర్నెన్స్ మాది గవర్నమెంట్ ఎప్పుడైతే ఆ ఎలక్షన్ కోడ్ వచ్చింది మార్చిలో వచ్చింది ఈ శాంపిల్స్ తీసుకున్నది జూలైలో అంటే నాలుగు నెలల కాల వ్యవధి మీరు ఆల్రెడీ గవర్నెన్స్లో ఉన్నారు మరి మీరు లేకపోయినా ఒక రెండు నెలల నుంచి మీరు గవర్నెన్స్లో ఉన్నారు ఉన్నప్పుడు శాంపిల్స్ తీసినప్పుడు మీ టైంలో తీసినప్పుడు అడల్టరేషన్ జరిగింది మీ టైంలో ఉన్నప్పుడు ఇప్పుడు తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీని ఎట్లా బ్లేమ్ చేస్తారు ట్యాంకర్లు వెనక్కి వెళ్ళిపోయిన ట్యాంకర్లు ఇంకో రూపేన మళ్ళీ వెనక్కి వచ్చి ప్రసాదానికి వాడినప్పుడు మీరు దైవ తపిితం చేశారు మీరు కళ్ళు మూసుకుపోయి మీరున్నారు ఇవాళ రాష్ట్రాన్ని ప్రజల యొక్క దృష్టిని మరలించే కార్యక్రమము ఇవాళ రాంబాబు గారు అరెస్ట్ అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది యాభై నాలుగు కేసులు పెట్టడం ఏంటండి మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఏదో లేని కేసుని తీసుకొచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు రాంబాబు అన్న కూడా చెప్పాం సెంట్రల్ జైలు చుట్టూరు అంతా కూడా మంచి మొక్కలు ఇవన్నీ ఉంటాయి ఇదంతా కూడా కాస్ట్లీ ఏరియా అందరం కూడా ఇక్కడ లక్ష రూపాయల పైన గజం ఉంటుంది మీరు మంచి ఏరియాలోనే ఉన్నారు వీళ్ళు ఏదో ఇబ్బంది పెట్టాలని వీళ్ళు అనుకుంటున్నారు కానీ అక్కడ లేదు ఇవాళ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి రేపన్న రోజున మళ్ళీ క్లాక్ అలా తిరిగి మళ్ళీ మా వైపుకి వస్తుంది అది గుర్తుపెట్టుకోండి నేను అంట నేను అంటా ఉన్నానండి ఇప్పుడు ఆ రోజు ఏదైతే ఘటనలు జరిగినాయో ఘటనలు జరిగినప్పుడు ఆ రోజు క్లియర్గా ఈ పెట్రోల్ బాంబులు లేకపోతే కత్తులు కటార్లు తీసుకెళ్లి ఎవరి మీద దాడులు చేయలేదే ఆ రోజు నిరసన వ్యక్తపరచడానికి అక్కడికి వెళ్ళిన సందర్భం ఇప్పుడు పట్టాభి గారు కూడా ఆ రోజు మాట్లాడిన మాట ఏంటి పట్టాభి అన్నవాడు పర్పస్ఫుల్గా మాట్లాడాడు ఇక్కడ స్పర్ ఆఫ్ మినిట్లో దాడి చేయడానికి వచ్చిన వాళ్ళని తిరిగి రిటాలియేట్ చేస్తూ మాట్లాడిన మాట అంటే ఆన్ పర్పస్ మాట్లాడిన దానికి పర్ హాఫ్ మినిట్లో వచ్చిన దానికి తేడా ఉంది చాలా తేడా ఉంది ఇది ఆన్ పర్పస్ ఆ రోజు పట్టాభి అనే వ్యక్తి బోస్ అనే పదం వాడి ఆయన ప్రవోక్ చేసే కార్యక్రమం ఆ రోజు జరిగింది ఇది జరిగింది యాక్సిడెంటల్గా జరిగింది రాంబాబు గారి దగ్గర నుంచి వచ్చిన మాట ఆయన మళ్ళీ వెంటనే రిగ్రెట్ కూడా ఫీల్ అయ్యాడు అంటే రిగ్రెట్ ఫీల్ అయినా కూడా నేను ఇంటికి వెళ్ళి హత్యాయాత్నంకి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకుని వచ్చి పెట్రోల్ బాంబులతో మేము దాడి చేస్తామనే సంస్కృతి మీరు తీసుకొస్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో